ఎంతసేపు ఎక్కడికి వెళ్ళావు అడుగుతున్నది నిన్నే ఎక్కడికి వెళ్ళావు నేను అఖయా ఏమిటే ఇడుగో వచ్చాడు నీ కొడుకు ఓహో ఇప్పటికి తీరికైందా తమరు దిగబడ్డారు సరే మావేధవేడి వాడు నీతో పాటు రాలేదా వాడు ఎప్పుడు వేసుకొపోయాడు రిజల్ట్స్ వస్తే ఇంకో నెల రోజుల్లో టౌన్ కు వెళ్లి ఇంజనీరింగ్ చదవాల్సిన కుర్రాడివి అయినా ఇంకా చిన్న పిల్లలతో ఆటలా అమ్మా ఇంజనీరింగ్ చదవాలి కాబట్టి కాలగొట్టి ఎలా కట్టాలని చూడడానికి వెళ్ళాను బాగా సాకులు నేర్చుకున్నావు కొట్టానంటే పళ్ళు రాలిపోతాయి వద్దు ఎప్పుడో చెద్దానని తిని ఊరి మీద పడ్డావు ఆకలేస్తుంది కాళ్ళు చేతులు కడుకుని వెళ్తాను బావగారికి ట్రాన్స్ఫర్ అయ్యి మీరు వెళ్ళిపోయాక స్వగ్రామానికి తిరిగి వచ్చి నాళ్ళు ఉండడం ఇదేగా మొదటిసారి అందుకే మరి ఇలా ఊరంపడి పడి తిరుగుతున్నాడు కానీ వీడు వెళ్ళిపోతే నీకు అస్సలు ఊసిపోదు కదా నాదే ముందులే సగం జీవితం అయిపోయింది వాడు చదువు పూర్తి చేసుకొని తిరిగి వచ్చాడనుకో వాడిని ఇంటి వాడిని చేసి కృష్ణారామ అంటూ ఓ మూలను కూర్చుంటారు చూద్దా పుజ్జిగాడేలేక తెలుస్తుందిలే ఇంజనీరు ఇంకా ఎప్పుడు వస్తుందిరా నీకు బుద్ధి ఎప్పుడు చూసినా చిన్న పిల్లల్ని ఏడుపిస్తూ ఉంటావు సిగ్గులేదు నీకు మీరేం దిగులు పడకండమ్మా టౌన్ కెళ్ళి ఇంజనీరింగ్ చదువుకుని వస్తే మొత్తం రూపురేఖలతో సహా మనిషే మారిపోతారు ఓ మారిపోతాడు ఎందుకులేకొరుకుంటుంటే నువ్వు మరీ రేచిపోతున్నావు ఏమైంది భారతి అలా వచ్చి నామోద పిల్లలు వదిలేయకూడదు కాస్త కథమాయించి పెంచాలని నీకు ఎన్నిసార్లు చెప్పాను చూడు ఏం చేసాడు అయ్యో నిజంగా నాకేం తెలియదు ఇది నేను చేసిన పనే కాదమ్మా ఊరికే దోశలు నేను తీసి నేను మొహం అంతే నేను చేసింది ఆహా నీకేం తెలియదేంటి ఇదిగో నాతో అబద్ధం చెప్పుకో ఒక బిందె నీళ్ళు నా మీద కుమ్మరించాడు నన్ను పట్టుకొని కొట్టాడు తిట్టాడు కిచ్చాడు చూడు నువ్వు చెడు చూడమ్మా ఇదేం బాగాలేదు బుజ్జి రాను రాను నీ అలా ఎక్కువైపోతుంది మీ నాన్నకు ఉత్తరం రాసి నీ భాగవతం మొత్తం చెప్తాను ఎవరు చేస్తే తర్వాత ఎవరు रा <laughs> <Ra. laughs> చేతుల వదులు వదిత పారిపోదానా చేతుల వదులు చూడు ఏం చేస్తానో అప్పుడు తెలుస్తుంది జరా

నువ్వేం చేసుకుంటావో తర్వాత ఏంటి ఏంట్రతి ఇది ఏ అక్కాని పిలవమని ఎన్నిసార్ రతి అనే పిలుస్తాను నువ్వు ఇలా చిన్నపిల్లలు ఆడుకుంటూ ఉంటే నిన్న అక్కాని ఎలా పిలవాలనిపిస్తుంది అక్కడ పెద్ద మనిషి అన్నట్టు సిగ్గులేదు ఇంజనీరింగ్ చదువుబోయే మనిషి ఇంకా చిన్న పిల్లలతో సమానంగా నువ్వు మగాడువైతే ఒక బుడగొద్దు చూపించు నేను దేనికైనా ఓడిపోతాను చూడండి పిల్లలు ఇప్పుడు మన బుజ్జి గారు ఇంతవరకు ఎవ్వరు కూతున్న పెద్ద బుడగ ఊదబోతున్నారు చూడండి కొట్టండి చెప్పట్లు కొట్టండి ఈ మాత్రం పగలబడిన అవ్వకర్లేదు అయితే ఓడిపోయిన వాళ్ళని చూసేం చేయాలి ఎవరన్నా ఓడిపోయానని సరిగా గంటసేపు ప్రాక్టీస్ చేస్తే బలూన్ కన్నా పెద్ద పొడుగు నేను ఊ చూపిస్తాను మాటలు కోటలు దాటుతున్నాయి బలూన్ కంటే పెద్దదంట ఎందుకు బుజ్జి అనవసరంగా కోతలకు వస్తున్నా మన వెళ్ళి చిలక గుళ్ళు పొదిగింది చూద్దామా వద్దు బుజ్జి ఊరికి రోజు వెళ్ళి తాకి చూస్తావు పొదగవు అవే పొద్దుతాయిలే రా అబ్బా రా జి వద్దు మనుషులు గాలి తగిలితే తల్లిచిలుక వాటిని పొదగదు చిలక పొదకపోతే దాని తల్లి వస్తుందిలే కోడదని చెప్తున్నానా వద్దన్న పని చేస్తాడు మొండి అబ్బో అయ్యో చూసావా అందుకే పెద్దవాళ్ళు చెప్పింది వినాలి అంటారు మాట విన్నావా తప్పు బుజ్జి ఆ గోడు జోలికి వెళ్ళొద్దు అని చిరక్క చెప్పినట్టు చెప్పాను ఇప్పుడేమైంది పుట్టయ్యా నచ్చపెట్టకో

పోయిన వారం నీకు కథ చెప్పినప్పుడు మా రెజిమెంట్ శత్రువుని నాశనం చేయడానికి ముందరికి ఎత్తు వెళ్ళిందని చెప్పి ఆపాను కదా అప్పుడు శత్రువుడు మా వ్యూహాన్ని చేరించడానికి ప్రయత్నించిన యాక్షన్ పార్ట్ తర్వాత చదివి చూస్తే చాలదేమో అనిపించింది చాలా పూర్గా ఉంది అందుకని ఆ సీన్ టోటల్ గా మార్చి రాశా ఒకసారి చెప్పు అయ్యో మామయ్య ఏం లేదు నాకు కొంచెం తల్లొప్పిగా ఉంది వినే మూడు కూడా లేదు ఆ ఇలాంటి దేశభక్తి కథలు వినేటప్పుడు మంచి మూడు వస్తుంది అందులోనూ ఇలాంటి సన్నివేశం వింటుంటే ఉత్తేజం ఈ పుస్తకం ప్రింట్ అయి బయటికి రాని ఆ తర్వాత కుర్రకారంతా పోటీ పడి మరీ మిలిటరీలో జాయిన్ అవుతా ఉంటూ క్యూ కట్టి మరీ నుంచుంటారు నాకు మాత్రం పుస్తకం బయటకు వస్తుందనే నమ్మకోలేదు నువ్వు రాయడం మొదలు పెట్టి ఇప్పుడు కేడేళ్ళు దాట్లా నీకేం తెలుసే ఇది అంత పూర్తి చేసే పుస్తకం కాదు అది కాకుండా ఆ చిత్తు కాయతలు అక్కడ పడేసి ఇక్కడ లేచి వస్తావా అన్నయ్య పదిన్నర బస్సు పట్టుకొని వెళితే గాని పెన్షన్ తీసుకొని సాయంత్రానికి ఇంటికి చేరుకోలేవు నువ్వు మీద పడబాకు చూడు చల్లా పదిన్నర బస్సు వెళ్ళినా పన్నెండున్నర బస్సు వెళ్ళినా నా పెన్షన్ ఉండాల్సిన చోట అలాగే ఉంటుంది అర్థమైందా ఇది మా మిలిటరీ వాళ్ళ విషయం ఎవరు దోచుకోను లేరు ఎక్కడికి పాడుకోను నాకేం నష్టం లేదు పెన్షన్ నెలకొకసారే ఇస్తారు గుర్తుంచుకో కోస్తున్నాడు కోతలు దేశభక్తి లేని ఘటాలు అంబుజో ఏంట్రా మేస్తున్నావా ఆహా పుట్టినరోజు పిల్ల ఎలా వచ్చిందండి వీడికి ఆత్రం ఎక్కువలే ఆ పాయసం ఏదో ముందు వీడి పాయసీడు ఇది నీకు ఎన్నో పుట్టినరోజు అక్కయ్యా ఎప్పుడూ కూడా ఆడపిల్ల వయసు చెప్పకూడదు అందరికీ నువ్వే పనిచేయమ్మ లేదంటే దీన్ని కింద పోసి మీద పోసుకొని ఏకంగా ముగ్గురు కలబడతారు శాంతి లోపలిపెళ్ళు గ్లాస్ తీసుకురా వాడి కాబరా ఎంత త్వరగా ఎదిగిపోయావు ఏదో నిన్నే నారాయణ వదిలి ప్రశ్నించినట్టుగా అనిపిస్తోంది మధ్యాహ్నం అయ్యో నీకు లేదురా నువ్వు వస్తే మరి ఇంకెవరికి తినడానికి ఉండదు ఏం చేయమంటావు అయ్యో అన్నంత పని జరిగిందనుకో ఇక వీడు నాకు ఏ పని తోచనివ్వడు నీతో పాటు వీణ్ణి తీసుకెళ్లిపో లోపల పాప బుజుగాడు ఉన్నారు